ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి ఏపీ రైతు సంఘం జిల్లా
డిమాండ్ చేసేది తక్షణమే ఒక క్వింటాల్ ఉల్లి మూడు వేల రూపాయల ప్రకారం గవర్నమెంటే కొనుగోలు చేయాలా, ఉల్లి రైతులను ఆదుకోవాలా. గవర్నమెంట్ కొనుగోలు చేసి వాటి మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి రైతు బజార్లకి సరఫరా చేయాలా, గవర్నమెంటే మార్కెటింగ్ చేయాలా, కొనుగోలు చేసి తక్షణమే డబ్బులు కూడా రైతుల అకౌంట్లో వేయాలా. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంటే మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి ఇప్పటికి కూడా డబ్బులు వేయలేదు. వాళ్ళంతా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి వ్యవసాయ కూలీ ధరలు పెరిగాయి, అదేవిధంగా డీజిల్ ధరలు పెరిగాయి, పెట్టుబడి పెరిగింది. ఇంత భారీ పెట్టుబడి పెట్టి రైతు నష్టపోతున్నా చంద్రబాబు నాయుడు చీమ కుట్టినట్లు కూడా లేదు. రైతుల పట్ల ఒక రాక్షసులాగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి తక్షణమే ఈ మా రైతులు పండించినటువంటి ఉల్లి పంటను ఒక క్వింటల్ మూడు వేల ప్రకారం కొనుగోలు చేయాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో రైతులను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యాన తెలియజేస్తున్నాం.